Hi friends, welcome back to Nissika Dairy Farm channel. ఇప్పటివరకు మన ఛానల్లో ఓన్లీ గుజరాత్ గేదెల వీడియోలో చూశారు కదండి. ఈరోజు బీహార్ గేదెలను చూపిస్తాను చూడండి. బీహార్లో కూడా ముర్రా, బన్నీ, గ్రేడెడ్ ముర్రా ఇలా అన్ని రకాల గేదెలు దొరుకుతాయండి. అది కూడా చాలా తక్కువ రేట్లకే దొరుకుతాయి. చూడండి, మంచి క్వాలిటీ గేదెలండి. కేవలం లక్ష రూపాయల లోపే మనకి గేదె ఇంటికి వస్తుందండి. అంత తక్కువ రేట్లో ఉంటాయి. మీకు ఎవరికైనా బీహార్ గేదెలు కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని మీరు బీహార్ వెళ్ళైనా కొనుక్కోవచ్చు, లేదా వీడియో కాల్లో అయినా సెలెక్ట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.